జీకే కలం నుంచి జాలువారిన మొట్టమొదటి నవలా రూపకం నీకేం కావాలో చెప్పు.
ఆ విధంగా అన్నదమ్ముల మధ్య సంభాషణ కొనసాగుతోంది. కొద్ది క్షణాలు నిశ్శబ్దం తరువాత తమ్ముడు అన్నతో అంటున్నాడు, అన్నా, మరో విషయం చెప్పడం మరిచాను. ఆపరేషన్ తరువాత నాన్నతో మాట్లాడుతూ వచ్చేయి నాన్న మా దగ్గరికి అనగానే ఆశ్చర్యం. ఎప్పుడు సరే అనని నాన్న అలాగేరా, జాతకంలో ఇప్పుడు గాలి ప్రయాణం అని కూడా ఉంది, అలాగే వస్తాలే అని అన్నారు అన్న అనగానే, అవునాగిరి, అయితే నాన్న మనసు మారిందో ఏమో, ఇంకా ఆలస్యం చేయకుండా ఇక్కడకు తీసుకువచ్చే ఏర్పాట్లో ఉంటాను, ఏమంటావు? అలాగే అన్నా, నేను కూడా నాకు తెలిసిన వారు ఇక్కడకు వచ్చేవారుంటే వాకబు చేస్తాను. సరే రాగిరి, ఉంటాను అంటూ ఇద్దరి మధ్య సంభాషణ ముగిసింది. అక్కడ మువ్వ వేణుగోపాలస్వామి ఆలయం మైకులో భగవద్గీతా శ్లోకం వస్తోంది. అప్పటికే స్నానం సంధ్యా పూర్తి చేసుకున్న శివరాం గారు గీతా శ్లోకం వింటూ దారిలో రామనాథం గారి ఇంటి దగ్గర ఆగారు. తనతో కూడా స్వామి దర్శనానికి తీసుకువెళదామని. శివరాం మాస్టారి చెవులకు గీతా శ్లోకం స్పష్టంగా వినబడుతోంది.
వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణ అన్యాని సంయాతి నవాని దేహి.
చిరిగిన బట్టలను పడేసి మనం కొత్త బట్టలు ఎలా కట్టుకుంటామో జీర్ణమైన శరీరాన్ని వదిలిన ఆత్మ కూడా మరో కొత్త దేహంలోకి ప్రవేశిస్తుంది అని ఆ శ్లోకం అర్థం. ఇంతలో రామనాథం గారి ఇంటి దగ్గర కొడుకులిద్దరూ విషాద వదనాలతో, ఇంటి నిండా జనం. రామనాథం ఇద్దరు కొడుకులు భోరున విలపిస్తూ, మాస్టారు ఇలా ఎలా జరిగిందో తెలియడం లేదు, నిన్న అర్ధరాత్రి మాకు ఫోన్ వచ్చింది, చూడాలని ఉందిరా, ఒక్కసారి రండి అని పిలిచారు. ఏదో అయ్యింది, కాకపోతే ఇలా ఫోన్ చేయరు అని వెంటనే కారులో బయలుదేరి వచ్చామండి. ఆయన కర్మలు ముగించుకుని మా కర్మలు బాకీ తీర్చమన్నట్లు ఇలా ఏడుస్తూ ఉన్న స్నేహితుడి కొడుకుల్ని ధైర్యంగా ఉండమని కళ్ళతోనే చెబుతూ కళ్ళ నిండుగా కనిపించే రామనాథం నిండైన విగ్రహం నిర్జీవమైన ఆ క్షణంలో కళ్ళ నిండా నీరు కారుతూ ఉండగా ఒక్క రాత్రిలో ఎన్ని మార్పులు!
చిరిగిన వస్త్రం కంటికి కనిపిస్తుంది. దానిని మార్చుకోవడం సులభం. అది మనిషి చేతిలో ఉంది. అదే జీర్ణమైన శరీరంలో ఆత్మ ఎప్పుడు వదిలేస్తుంది అన్నది పరమాత్మ చేతిలో కదా. నా వస్త్రం ఎప్పుడు జీర్ణమవుతుంది వేణుమాధవ అని మనసులోనే పొర్లి పొర్లి ఏడుస్తూ లేని ధైర్యం తెచ్చుకుని ఆ దేవదేవుని దర్శనం చేసుకుని స్వామి పాదాలకి నమస్కరించుకుందామని బయలుదేరిన శివరాం రామనాథం పాదాలకు నమస్కరిస్తూ వెనుదిరిగాడు. భాగ్యనగరం ఉదయం ఆరు గంటలు. రేడియో పెట్టుకుని మొక్కలకు నీళ్లు పోస్తూ ఇక రెండు రోజులు ఉంది బారసాల ముహూర్తం. ఎల్లుండి ఉదయం నాలుగు గంటలకు ప్రయాణం. సంధ్య మళ్ళీ అడిగే లోపులే పేరు చెప్పాలి అని మనసులో అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు మధుసూదన్. ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం. సమయం ఆరు గంటల ఆరు నిమిషాలు. సూక్తి ముక్తావళి నేటి కార్యక్రమంలో కుమార శతకంలోని ఒక పద్యం తాత్పర్యం ఇప్పుడు వింటారు.
తనయుడు చెడుగై తనయుడు చెడుగైయుండిన జనకుని తప్పన్న మాట జనకుని తప్పన్న మాట సతమెరుగుదు గావున నీ జననీ జనకులకు నీ జననీ జనకులకు నపఖ్యాతి యగురీతి గొనకుర కుమారా. ఆ.
పిల్లలను కన్నంత మాత్రాన మన బాధ్యత తీరిపోతుందా? వారిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దనవసరం లేదా? గాలికి వదిలేస్తే ఏ పిల్లలైనా చెడుగులైపోతారు. అందుకే ఉదాహరణగా కుమారుడు చెడ్డవాడయ్యాడంటే తండ్రిదే తప్పుగా భావించాలి. కూతురు విషయంలో తల్లి బాధ్యత వహించాలి. అలాగే పిల్లలు కూడా తమ కన్నవారి పరువు తీసే పనులు చేయకూడదు. ఇది ఈ పద్యం తాత్పర్యం. శ్రద్ధగా వింటూ పూల మొక్కలు నాటే పనిలో ఉన్న మధుసూదన్కి మనసులో ఈ సూక్తి బాగా నాటుకుంది. తొందరగా పనులు ముగించుకుని ఆఫీసుకి ప్రయాణం అవుతూ దేవుడికి దండం పెట్టుకుంటుంటే కళ్ళకి కాగితంలో చుట్టిన పదిహేను వేల రూపాయలు కంటబడ్డాయి. త్వరలో శివరాం మాస్టారికి విచ్చేయాలి అనుకుంటూ బయటకు నడిచాడు. అక్కడ సంధ్య తెగ సంబర పడిపోతోంది. బిడ్డతో పాడుకుంటూ తండ్రితో చెబుతోంది, నాన్న, ఎల్లుండి ఉదయానికి మీ అల్లుడు గారు వచ్చేస్తున్నారు. ఎలా వస్తున్నారమ్మాయి? కారులో నాన్న. ప్రమోషన్ తర్వాత బాగా పనులు పెరిగాయట. ఉదయం వచ్చి మరునాడు ఉదయానికి మళ్ళీ చేరుకోవాలి అని అన్నారు. అలాగా, సరే అమ్మాయి, పంతులు గారికి చెప్పాను, ఉదయం పదకొండు యాభై ఐదు గంటలకు ముహూర్తం, కావలసిన సామాన్లు తీసుకుని వస్తాను అంటూ బయటకు నడిచాడు సంధ్య తండ్రి. సంధ్య బిడ్డకి పాలు పడుతూ రాబోయే నామకరణ వేడుక ఊహించుకుంటూ కలలు గంటోంది. ఇక్కడ అమెరికాలో టెక్సాస్ రాష్ట్రంలో గిరి స్నేహితుడు త్రినాథ్ ఫోన్ కాల్. ఎరా త్రినాథ్, ఎలా ఉన్నావు అడిగాడు గిరి. అంతా క్షేమంరా, అయితే ఈరోజే మన దేశం వెళ్తున్నాను అన్నాడు. అవునా, ఎన్ని నెలలు టూర్? ఎన్నో నెలలు వారాలు కాదురా, ఒక ముఖ్యమైన పని కోసం వారం రోజులు అంతే అన్న త్రినాథ్తో గిరి, ఒరేయ్ చిన్న సహాయం కావాలరా అనగానే త్రినాథ్ చెప్పరా, నీకేమన్నా తీసుకురావాలా అక్కడి నుంచి అని అడిగాడు. అవునరా, ఒప్పుకోక ఒప్పుకోక మా నాన్నగారు ఎలాగైతేనే ఇక్కడకు రావడానికి ఒప్పుకున్నారు. ఆయనకు పాస్పోర్టు సిద్ధం, ఈ మధ్య వీసా కూడా తీయించాం, కానీ తీసుకురావడం కుదరలేదు. నాతో తీసుకురావాలి అంతేగా అని అడిగాడు త్రినాథ్. అవునరా, దయచేసి ఈ సహాయం అనగానే, ఒరే గిరి, అంత పెద్ద మాట ఎందుకు, అయితే నేను బెంగళూరు వెళ్ళి అక్కడి నుండి తిరిగి ప్రయాణం, ఎవరన్నా నా బెంగళూరు నివాసానికి తీసుకువస్తే నిక్షేపంగా నాతో తీసుకుని వస్తా అనగానే, చాలా చాలా thanks రా, ఆ ఏర్పాటు నేను చేస్తాను, అయితే టికెట్ తీసుకుంటున్నా, నీ ఫ్లైట్ వివరాలు ఇస్తావా, వాట్సప్ చేస్తారా అన్న త్రినాథ్తో, సరేరా, టికెట్లు ఉన్నాయో లేదో చూసి వెంటనే నీకు ఏ విషయం చెబుతాను అనగానే, మళ్ళీ సాయంత్రం నీకు ఫోన్ చేస్తాను అన్నాడు త్రినాథ్.